తెలంగాణలో 100 సంవత్సరాల కిందట ఇక్కడ మొదలైన పోరాటం గ్రంథాలయ ఉద్యమం మొదలైంది. తర్వాత ఇంకేదైనా 1920లో గ్రంథాలయ ఉద్యమం మొదలైంది. 1901లో శ్రీకృష్ణదేవరాయాంధ్ర భాషా నిలయం ఏర్పడింది. 1940లో ఆంధ్ర సారస్వత పరిషత్ ఏర్పడింది. ఇవన్నీ లైబ్రరీలే. వరంగల్లో రాజరాజ నరేంద్ర భాషా నిలయం ఏర్పడింది. ఇవన్నీ గ్రంథాలయాలు. ఈ గ్రంథాలయాలే తెలంగాణ సమాజంలో చైతన్యం తీసుకొచ్చి పోరాటాన్ని తీసుకొచ్చాయి. తెలంగాణకు విముక్తి వచ్చిందంటే గ్రంథాలయ ఉద్యమం వలన. అలాంటి గొప్ప పాత్ర నిర్వర్తించగలిగిన లైబ్రరీయన్స్ మీరందరూ ఆర్ట్స్ కాలేజీలో చదువుకున్న మీ అందరికీ ఒక అందమైన జ్ఞాపకం. ఆర్ట్స్ కాలేజీలో అందరికీ అవకాశం రాదు. నాకెంత సంతోషం అనిపించిందంటే ఈ సెమిస్టర్ అంతా లైబ్రరీ సైన్స్ డిపార్ట్మెంట్లో ఫస్ట్ ఇయర్స్, సెకండ్ ఇయర్స్ ఎప్పుడు వెళ్ళినా 30 మందికి తక్కువ లేకుండా క్లాస్లో కూర్చున్నారు. యాదృచ్ఛికంగా నేను మీకు హెడ్డునయ్యే అవకాశం మీరు నాకు ఇచ్చారు. రేపు ఎప్పుడైనా మీరు నాకు కనిపిస్తే నేను హెడ్గా ఉన్నప్పుడు ఇదో ఈ పిల్లలు చదువుకున్నారని చెప్పుకుంటాను నేను. అదేవిధంగా కాసిం సార్ హెడ్గా ఉన్నప్పుడు మేము చదువుకున్నామని మీరు చెప్పుకుంటారు. ఇది మన ఇద్దరి మధ్య ఉన్న ఒక బాండ్. కేవలం ప్రిన్సిపాల్గా మాత్రమే కాకుండా డైరెక్ట్గా మీకు హెడ్గా ఉండేటటువంటి ఒక బాండ్ ఏర్పడింది. మీరు నా బిడ్డలు, మీరంతా నా పిల్లలు. మీరు భవిష్యత్తులో మంచి స్థానాల్లోకి వెళ్ళాలని కోరుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు. ఫస్ట్ ఇయర్స్కి బాగా చదవాలి, కసితో చదవాలని ఫస్ట్ ఇయర్ వాళ్ళకి తెలియజేస్తూ, సెకండ్ ఇయర్స్ మీ జీవితాన్ని మంచి జీవితంగా రూపొందించుకోవాలని మీకు అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.